అభివృద్ధి చెందిన దేశాలతో పోటీగా భారత్ రైల్వే అభివృద్ధి. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నారాయణరాజు. కోల్కతా నుండి బెంగళూరు వరకు నూతనంగా ఏర్పాటు చేసినటువంటి అమృత్ భారత్ రైలును నేడు సామర్లకోట రైల్వే స్టేషన్ నందు బీజేపీ నాయకులు ఘనంగా జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నారాయణరాజు మాట్లాడుతూ, పేదవాడు సైతం వేగవంతమైన రైల్లో ప్రయాణించేందుకు అమృత్ భారత్ రైలును ప్రవేశపెట్టడం జరిగిందని, ఈ యొక్క రైలు నందు సామాన్యుడు ప్రయాణం చేసేందుకు సాధారణ బోగీలను ఏర్పాటు చేయడం జరుగుతుందని, దీనితో సామాన్యుడు శరవేగంగా గమ్యాన్ని చేరుకోవడానికి ఈ యొక్క వేగవంతమైన ట్రైన్లో ప్రయాణం చేసే అవకాశం కలుగుతుందని అన్నారు. అదేవిధంగా ఇతర బీజేపీ నాయకులు మీడియాతో మాట్లాడారు. సామర్లకోట రైల్వే స్టేషన్ నందు స్టేషన్ మేనేజర్ రమేష్ మరియు ఇతర రైల్వే సిబ్బంది మరియు బీజేపీ నాయకులు కలిసి జెండా ఊపి ఈ యొక్క అమృత్ భారత్ రైలును సామర్లకోట స్టేషన్ నందు ప్రారంభించారు.
చూడండి రాజేంద్ర గారు, ఒకసారి అలాగా.
भारत माता की! भारत माता की! भारत माता की! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! बोलो भारत माता की! भारत माता की!
మాతరం, మాతరం!
వందే మాతరం!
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 నారాయణ రాజు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రైల్వే రంగం అభివృద్ధి చెందిన దేశాలతో సమానంగా పోటీ పడుతూ ఉంది. దానికి ఉదాహరణ వందే భారత్ రైళ్లు. ఇప్పటికే చాలా స్టేషన్స్కి వందే భారత్ రైల్ని స్పీడ్గా, సౌకర్యవంతంగా ప్రయాణికుల్ని చేర్చే విధంగా వందే భారత్ రైలుని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ వందే భారత్ రైళ్లు మన రాష్ట్రానికి 4 రైళ్ళని ఇప్పటికే ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా పేదవారి కూడా వేగవంతంగా ప్రయాణం చేయాలి, పేదవాళ్ళు రైల్వే ద్వారా వేగవంతంగా ముందుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈరోజు అమృత్ భారత్ రెండవ రైలుని ఈరోజు ప్రారంభించడం జరిగింది. కలకత్తాలో ప్రారంభమై ఈరోజు సామర్లకోట మీదుగా బెంగళూరు వరకు ఈ రైలు ప్రయాణిస్తూ ఉంది. దీంట్లో 22 బోగీలతో 16 బోగీలు రిజర్వేషన్ బోగీలు, 6 జనరల్ బోగీలతో. ఈ మిగతా ట్రైన్స్లో కేవలం 2 మాత్రమే జనరల్ బోగీలు ఉంటాయి. కానీ ఈ ట్రైన్లో పేదవారి కోసమే నరేంద్ర మోడీ గారు వరంగా ఇచ్చారు కాబట్టి ఇందులో 6 జనరల్ బోగీలతో సహా 22 బోగీలతో ఈ రైలు ప్రయాణం అవుతుంది. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ మీదుగా మొట్టమొదటి రైలు, రెండవ రైలునే మన ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు కవర్ అవుతూ ఉంది. అనేక స్టేషన్లో ఈ అమృత్ భారత్ రైలు ఆగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని అమృత్ భారత్ ట్రైన్స్ ఆంధ్రప్రదేశ్కి నరేంద్ర మోడీ గారు వరంగా ఇవ్వబోతూ ఉన్నారు. ఆ విధంగా దేశంలో పేద ప్రజల కోసం రైల్వే సౌకర్యాన్ని, అధునాతనమైన సౌకర్యం, అదేవిధంగా స్పీడ్గా ప్రయాణించడం కోసం ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేసినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ తరపున నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
భారత్ మాత. తుమ్మల పద్మజ, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు. నరేంద్ర మోడీ ఈరోజు వందే భారత్ రైలుని వేగవంతంగా ప్రవేశపెట్టారు. అదే సామాన్యులకు కూడా అందుబాటులో ఉండాలని ఈరోజు అమృత్ భారత్ ట్రైన్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ ట్రైన్ వెస్ట్ బెంగాల్ నుంచి బెంగళూరు వరకు ప్రయాణిస్తుంది. దీనిలో ఇప్పుడు అనేక స్పీడ్ కనెక్టివిటీని పెంచాలన్న ఒక ఉద్దేశంతో ఈ ట్రైన్ వేయడం అన్నది చాలా ఆనందకరమైన విషయం. ప్రతి ఒక్కరూ ఈ సౌకర్యాన్ని మనం వినియోగించుకుని మన యొక్క నరేంద్ర మోడీ ఏదైతే అమృత భారత్ నిర్మాణానికి అభివృద్ధి చెందిన దేశంగా 47కి ఆయన సంకల్పం చుట్టారు. దానిలో భాగంగానే ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి మోడీ గారి యొక్క సంకల్పం, పేదవారికి కూడా అన్ని అందాలి అనే ఒక ఉద్దేశం. దీన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
జై.
అందరికీ నమస్కారం. ఎనిమిరెడ్డి మాలకొండయ్య, భారతీయ జనతా పార్టీ నరసాపురం జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాం. ఇవాళ భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంలో నిలిచిపెట్టడం కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటున్నారు. దేశంలో ఉండేటటువంటి అన్ని వ్యవస్థలను కూడా డెవలప్ చేస్తూ ప్రధానంగా ఈరోజు మనం రైల్వే వ్యవస్థ కోసం మాట్లాడుకుంటున్నాం. గతంలో వందే భారత్ ఎక్స్ప్రెస్ పెట్టి ప్రజలకి నూతన విధానంతో రైళ్లు ప్రజల మందికి తీసుకొచ్చిన ప్రధానమంత్రి గారు ఇప్పుడు అమృత భారత్ ట్రైన్లు కూడా మొదటి ట్రైన్ దేశంలో మొన్న ప్రారంభిస్తే, నిన్న రెండో ట్రైన్ కలకత్తాలో ప్రారంభిస్తే ఇవాళ సామర్లకోట నుంచి బెంగళూరు వెళ్తుంది. ఇప్పుడు మనం అందరం కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు, భారతీయ జనతా పార్టీ ప్రతినిధులు, పత్రికా మిత్రులు అందరం కలిపి జెండా ఊపి ఇక్కడి నుంచి బెంగళూరుకి మనం పంపించాం. ఇవాళ మనం ఒక్క విషయం గుర్తు చేసుకోవాలి. వందే భారత్ ఎక్స్ప్రెస్ ఏదైతే 130 కిలోమీటర్లు ఏదైతే స్పీడ్ ఏదైతే ఉందో ఆ యొక్క ఎక్స్ప్రెస్ స్పీడ్కి సమానంగా ఈరోజు మన యొక్క అమృత భారత్ ఎక్స్ప్రెస్ కూడా అదే స్పీడ్లో వెళ్తుంది. అదే నైపుణ్యం కలిగినటువంటి ట్రైన్గా మనం గుర్తించాం. ప్రజలకి టికెట్ ఛార్జీలు మాత్రం మామూలు టికెట్ ఛార్జీలు అని చెప్పి ఇప్పుడే అధికారులు చెప్పారు. కేవలం ఒక 5 రూపాయల తేడాలో ఉన్నాయని చెప్పారు. అయితే ఇవాళ మనం గమనించవలసిన విషయం రైల్వే స్టేషన్ల అభివృద్ధి, రైల్వే ప్లాట్ఫారాల అభివృద్ధి, సింగిల్ లైన్ నుంచి డబుల్ లైన్ల అభివృద్ధి, ఈ విధంగా కొత్త రైళ్లు తీసుకొచ్చేటటువంటి వ్యవస్థని పూర్తిగా భారతదేశంలో డెవలప్ చేస్తున్న నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం గమనించాలి, ప్రయాణికులకి సౌకర్యార్థం తిరుపతి నుంచి కాశీ వరకు ఒక ట్రైన్ ప్రతిపాదన పెట్టడం జరిగింది. మనం ఇక్కడి నుంచి అది ఆల్రెడీ ప్రభుత్వం పరిశీలనలో ఉంది. త్వరలో ఆ యొక్క ట్రైన్ కూడా తిరుపతి నుంచి కాశీ వెళ్ళడానికి మన యొక్క ప్రాంతం నుంచి అది కూడా త్వరలో రాబోతుంది. ఆ విధమైనటువంటి అనేక డెవలప్మెంట్లు చేయడానికి కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సిద్ధంగా ఉన్నారనే విషయం ఇవాళ తెలియజేస్తూ మరొకసారి మీ ద్వారా, ప్రజల ద్వారా, అధికారుల యొక్క అందరి ద్వారా ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
భారత్ మాతా కీ.
Okay, thank you.
నమస్కారం అండి. నేను రాష్ట్ర యువమోర్చా అమలాపురం ఇన్ఛార్జ్. నా పేరు కరెడ్ల దేవి. నేను ఈ నియోజకవర్గ బిడ్డని. అలాగే అమృత్ భారత్ ట్రైన్ సామాన్యుల కోసం మన నరేంద్ర మోడీ గారు వేయడం జరిగింది. ఇది 8 జనరల్ బోగీలు సామాన్యుల కోసం వేయడం జరిగింది. అలాగే 12 స్లీపర్ క్లాసులు బోగీలు వేయడం జరిగింది. అలాగే 20 ట్రైన్లు ఇలా వేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సామాన్యులు సైతం ఇది ఉపయోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
రైలు, అమృత భారత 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 రైలు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం మాతరం,
వందే మాతరం,
మాతరం మాతరం,
వందే మాతరం,
మాతరం మాతరం, జై శ్రీరామ్,
వందే మాతరం. జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మాస్టర్ జెండా, మాస్టర్ జెండా కనిపిస్తుంది. జెండా, జెండా ఓపెన్, జెండా ఓపెన్. జై జై మాతా, జై జై మాతా,
అమృత్ భారత్, అమృత్ భారత్, అమృత్ భారత్.
మోడీ వరం,
జై మోడీ, జై మోడీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ.